Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాక్యము కీర్తనల గ్రంథము 118వ అధ్యాయము 16వ వచనం. యెహోవా దక్షిణ హస్తము మహోన్నతమాయెను, యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును. ఇక్కడ కీర్తనాకారుడు ఏం మాట్లాడుతున్నాడు అంటే, యెహోవా దక్షిణ హస్తము మహోన్నతమైనది, యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములు చేయును. అంటే ఆయన హస్తము, ఆయన దక్షిణ హస్తము చాలా ఉన్నతమైనది, అది సాహస కార్యాన్ని చేస్తుంది. అంటే మన జీవితంలో చాలామంది కృంగిపోయే స్థితిలో ఉండి ఉంటారు. ఎందుకంటే ఏమనుకున్నా జరగవు, ఎటు వెళ్ళినా ఫెయిల్యూర్సే, ఏం చేయాలనుకున్నా దారులు మూసుకుపోతూనే ఉంటాయి. ఇలాంటి సిచ్యువేషన్లో చాలామంది విశ్వాసులు, క్రైస్తవులు ఉంటారు. కానీ వారిని బలపరచడానికి దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటి అంటే, ఆయన దక్షిణ హస్తము చాలా ఉన్నతమైనది, అది సాహస కార్యాన్ని చేయగలదు, చేస్తుంది. అంటే దేవుడు మన జీవితంలో కార్యాన్ని మొదలుపెట్టాడు కాబట్టే మనకి ఇన్ని శ్రమలు, మనం ఇన్ని నిందలు, ఇన్ని అవమానాలు, ఇన్ని దూషణలు అనుభవిస్తున్నాము అనేది జ్ఞాపకం చేసుకోవాలి. చాలామంది ప్రార్థన చేసేటప్పుడు దేవుడు నన్ను అసలు పట్టించుకోవట్లేదు, నేను ఎంత ప్రార్థన చేసినా ఆయన నాకు జవాబే ఇవ్వట్లేదు అని అనుకుంటాం. కానీ మనము కామ్గా ఆలోచించి చూసినట్లయితే దేవుడు మనతో ప్రతిరోజు మాట్లాడుతున్నాడు. మనకి ప్రతిరోజు జవాబుని ఆయన వాక్యం ద్వారా దయచేస్తూనే ఉన్నాడు. కొన్నిసార్లు తప్పిదములు మనమే చేస్తాం. ఆ తప్పిదములు ఎలా సరి చేసుకోవాలి, మనలో ఉన్న లోపాలు, పాపాలు ఎలా సరి చేసుకోవాలి అనేది ఆయన వాక్యం ద్వారా మాట్లాడతాడు. కొన్నిసార్లు నిందలు, అవమానాలు, దుఃఖముతో ఉంటాము. నువ్వు దుఃఖపడొద్దు, నేను నీకు తోడై ఉన్నానని దేవుడు మాట్లాడతాడు. నీ దుఃఖములో నీ కన్నీరును నేను తుడిచివేస్తానని మాట్లాడతాడు. దుఃఖపడేవారు ధన్యులు అని మాట్లాడతారు. ఈ రీతిగా, ఈ విధంగా దేవుడు మనతో ప్రతిరోజు మాట్లాడుతూనే ఉంటాడు. మనము గ్రహించలేము. ఈ రోజు నుండి ఎవరైతే కన్నీటితో ఉన్నారో, ఎవరైతే దుఃఖంతో ఉన్నారో, ఎవరి జీవితాల్లో అయితే ఓటమే చూస్తున్నారో, ఇక నుండి జ్ఞాపకం చేసుకోండి, దేవుని హస్తము మనకి తోడై ఉంది. ఖచ్చితంగా ఆయన కార్యాలు మనము చూస్తాము. ఎందుకంటే ఆయన కార్యాలు మొదలు పెట్టాడు కాబట్టి మనం ఇంకా ఎక్కువగా దుఃఖపడుతున్నాము, ఇంకా ఎక్కువగా అవమానాలు నిందలు పడుతున్నాము. ఇది జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి విడిచిపెట్టకుండా దేవుని వైపే చూస్తూ ఎవరైతే ముందుకు అడుగులు వేస్తారో, ఎన్ని కష్టాలు నిందలు అవమానాలు వచ్చినా వారు ఖచ్చితంగా ఆయన కార్యాన్ని చూడగలరు, ఆయన సన్నిధిలో గొప్ప సాక్షులుగా నిలబడగలరు. ఆయన కార్యం మన జీవితంలో ఆలస్యం అయ్యే కొద్దీ మన సాక్ష్యం అనేది బలపడుతుంది. మన జీవితం అంతటిని దేవుడు ఒక గొప్ప సాక్ష్యంగా మారుస్తున్నాడు అనేది జ్ఞాపకం చేసుకొని ఇక్కడ నుండి ఇలా ప్రార్థన చేద్దాం. యేసయ్య, నీ హస్తము, నీ దక్షిణ హస్తము మహోన్నతమైనది, అది నా జీవితంలో సాహస కార్యాలను చేయగలదు. ఆల్రెడీ నీవు నా జీవితంలో కార్యాలు మొదలు పెట్టావు కాబట్టి, నీవు నన్ను అటువైపు నడిపిస్తున్నావు కాబట్టి ఇన్ని కష్టాలు నాకు వస్తున్నాయి, అందుని బట్టి స్తోత్రాలు అని ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటూ ధైర్యముతో ముందుకు వెళ్దాము. Praise the Lord.